जौहर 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 भाई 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 जौहर भाई जौहर अमर रहे अरे खुद ही बड़े नहीं भाई जौहर भाई अमर रहे जौहर जौहर भाई जौहर जौहर भाई जौहर जौहर जोहार जोहार, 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 जोहार భారతీయ జనతా పార్టీ వచ్చే నేత శివంగతీ మరి వ్యాప్తి మండవ సంబంధం ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున సుపరితరణ దినోత్సవంగా ప్రకటించడం కూడా జరిగింది అండ్ నిన్నటి రోజు నేను స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో ఆ మనీ నివాళుల చేసిన బాధ్యతగా భావిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది మన భారతదేశాన్ని ఎందరో ప్రధానమంత్రులు పరిపాలన చేశారు ముఖ్యంగా వాజ్పేయి గారి లాంటి రాజనీతిజ్ఞుడు మాత్రం మనెవరు లేరు అనేది నిరువాదం ఎందువల్ల అంటే ఆయన భారత రాజకీయాల్లో ఆయన పోషించిన పాత్ర భీష్ముని పాత్ర ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండగా వాజ్పేయి గారు జనసేన సభ్యులుగా పార్లమెంట్లో ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారు ఛాంబర్ నుంచి మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఉంటే వాజ్పేయి గారు పార్లమెంట్లో ప్రసంగం ప్రారంభించగానే నెహ్రూ గారు అత్యంత వేగంగా పార్లమెంట్లోకి రావడానికి ప్రయత్నం చేసి వారు పాలు జార ఇబ్బంది పడడం జరిగింది ఆ సందర్భంలో విలేకరులు అంత తొందరగా అంత వేగంగా మీరు పార్లమెంట్లో ఎందుకు రోజు అయ్యారని ప్రశ్నిస్తే ఇక ఆనాడు మీడియా అందుబాటులో లేదు కమ్యూనికేషన్ సిటీస్ అందుబాటులో లేవు ఏ ఛాంబర్లో కూర్చున్నా పార్లమెంట్లో జరిగే సన్నివేశాన్ని ప్రసంగాన్ని వీక్షించే అవకాశం లేదు వాజ్పేయి గారి ప్రసంగం మొదలుపెట్టారు వారి ప్రసంగాన్ని నేను విసవుతాననే ఉద్దేశంతో నేను బాబు పెడుతున్నానని చెప్పేసి సంఘటన ఒకసారి గుర్తు చేసుకుంటే వాజ్పాయి గారి యొక్క విశిష్టత మనందరికీ తెలియ చెప్పాల్సిన అవసరం అయింది అదేవిధంగా వారు ప్రతిపక్షంలో ఉండగా అనేక సమస్యలని దేవనకట్టడమే కాకుండా ఒక అజాతి శత్రువుగా ఉన్న వ్యక్తి భారతీయ జనతా పార్టీ అగర్ణేతగా ఉన్నప్పటికీ అజాత శత్రువుగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన రాజకీయాలు కొనసాగించిన విధానం మనం చూసాం అదేవిధంగా ప్రధానమంత్రిగా కూడా ఆయన శైలి విశిష్టమైంది ఇవాళ అధికారం కోసం రాజకీయ చర్చలు కానీ లేదు పార్టీలు మార్పించడం కానీ జరుగుతున్న ఈ నేపథ్యంలో ఒకే ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవి కోల్పోతున్న స్థిరచితుడిగా ఉండి నాకు అధికారం కన్నా నైతిక విలువలే ముఖ్యమంత్రి గారు చెప్పిన మహానుభావులు వాజ్పేయి గారు అదేవిధంగా ప్రధానమంత్రిగా ఆయన ముద్ర అద్భుతం ఇవాళ స్వర్ణచతుర్కూసి ఏదైతే నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్ ఉందో దానికి అప్రే చేసి ఇవాళ భారతదేశం అంతా రోడ్ల వ్యవస్థ అద్భుతంగా తీర్చిదిద్దడం కోసం అంకురార్పణ చేసిన మహానుభావులు అదేవిధంగా అదే సంవత్సరాలను తీసుకొచ్చి భారతదేశాన్ని అగ్రగామి రాష్ట్రంగా తీర్చ దేశంగా తీర్చే ద్వారా కానీ మరోపక్క నాడు పక్కనున్న దేశాలన్నీ మనల్ని అనుబంధుల పేరుతో భయపెడుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా పాత్రంలో అణు పరీక్షలు నిర్వహించడం ద్వారా భారతదేశం రక్షణ రంగంలో ఎంత అగ్రగామిగా ఉంది అనేది తెలియచెప్పి పక్క దేశానికి ఉరికిపడేలా చేసిన వ్యక్తి అదేవిధంగా పక్కనున్న పాకిస్తాన్లో సత్సంబంధాలు పెంపొందించుకోవాలని లాహోర్ బస్సు యాత్ర ప్రారంభించి ద్వైత నీతికి ఏ విధంగా చెయ్యాలి ఒక ప్రధానమంత్రి అని చెప్పిన మహానుభావుడు కూడా మదుపు అదేవిధంగా ఆయన పరిపాలన సాధించిన విధానం దాదాపు సంకీర్ణ ప్రభుత్వం అనేక పార్టీలు అన్ని పార్టీలు ఉన్నప్పటికీ ఎవరిని ఒప్పించగలు తాను అన్నట్టు చక్కగా పరిపాలన సాధించిన వ్యక్తి ఆనాడు ప్రధానమంత్రిగా ఉండగా మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారితో ఆనాడు కోటమిలో అత్యద్భుతమైన ఇద్దరి మధ్యన సమన్వయం ఉంటాం ఆయన పరిపాలనా విధానానికి శాస్త్ర సాంకేతిక రంగాలను ఉపయోగించాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సెలహాన్ని కూడా వారు తీసుకొని చక్కగా ఆ రోజు సాంకేతికంగా కూడా ఆంధ్రప్రదేశ్ భారతదేశాన్ని అభివృద్ధి చెందించిన విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ప్రతి ఒక్కరూ మాట్లాడేది భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీకి వ్యతిరేకం ఆ రోజు భారత రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదించడం వాజ్పేయి గారు ఆమోదించడం తద్వారా మైనారిటీకి ఏ విధమైన గౌరవం ఆలోచన తగ్గింది అనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి మహానుభావుని సత్య జయంతి వేడుకల్ని మనం సంవత్సరం పొడవునా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఆ విధంగానే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన కూడా చేస్తూ ఉంది ఈ విధంగా ఈ కార్యక్రమాలు ఈ సంవత్సరం పాటు కొనసాగించాలనేది ఒక యాక్షన్ ప్లాన్ తొందరలోనే వాళ్ళు రూపొందించి చెప్పడం జరుగుతుంది ఆ విధంగా మన కార్యక్రమాలు రూపొందించాలి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ చిరకాలం భారతీయ రాజకీయాల్లో భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోయే రాజనీతిజ్ఞుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఈ సందర్భంగా అందరికీ సహనంగా తెలియజేసుకుంటూ ఆ మహానుభావునికి ఘన అర్పించుకుంటూ ఎక్కడున్న వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఒకరోజు ఆలస్యంగా కోరుకుంటూ నిన్నటి రోజున అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ వాజ్పేయి గారి మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు ఆయన శత జయంతి శతజయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం స్వపరిపాలనా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది నిన్నటి రోజు నేను ఇక్కడ స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో ఈరోజు ఆ మహానుభవానికి అణపతి నియోజకవర్గంలో కూటమి తరఫున నివాళులు అర్పించుకొని వారిని స్మరించుకోవడం జరిగింది ఆయన రాతినితిజ్ఞత దేశానికి చేసిన సేవ అభివృద్ధికి ఆయన వేసిన అడుగులు రక్షణ రంగంలో భారతదేశాన్ని ఒక పటిష్టమైన శక్తిగా రూపొందించిన విధానం ఇవన్నీ చిరస్మరణీయం ఆయన భారతీయ జనతా పార్టీ అగ్రనేతగా ఉన్నప్పటికీ ఎవ్వరితోనూ శత్రుత్వం లేకుండా అన్ని పార్టీలతో సమన్వయం పాటిస్తూ అజాత శత్రువుగా వెలిగిన మహోన్నతుడు అదేవిధంగా ఆయన అధికారం కోసం కాదు నైతిక విలువలే నాకు ముఖ్యమని ఒకే ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవి కోల్పోతా ఉన్న అనైతిక పాల్పడకుండా ఉండే విలువలు ఏ విధంగా ఉండాలి రాజకీయాల్లో విలువలు ఏ విధంగా ఉండాలని చాటి చెప్పిన మహోన్నర్ అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం వారి బాటలో అందరూ నడిచే విధానాన్ని అనుసరించడం ముఖ్యమని తెలియజెపుతూ వారికి ఘనమైన నివాళి చెప్తూ వారి ఆత్మక శాంతి చేకూరాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నారు